సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. సో శనివారం నాడు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. సో దానికి సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలు అయితే చూద్దాం, ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ గురించి ముందు మాట్లాడాలి, ఎందుకంటే తెలంగాణలో కుంభవృష్టి అయితే కురవబోతుంది అనమాట. తెలంగాణ మొత్తం అంతా కూడా అల్లకల్లోలం కాబోతుంది. హైదరాబాదు దాని చుట్టూ ఉన్న మొత్తం జిల్లాలన్నీ కూడా వర్షం నీటితో భయంకరంగా నిండిపోబోతున్నాయి అన్నమాట. మొత్తం వర్షం నీటితో నిండిపోబోతున్నాయి అన్ని జిల్లాలు కూడా. అతి భయంకరమైన వర్షాలు అయితే హైదరాబాద్లో పడబోతున్నాయి మనకి శనివారం నాడు. ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే అటు ఒరిస్సా బార్డర్లో నుంచి పట్టుకొని స్టార్టింగ్ నుంచి పట్టుకొని తెలంగాణ బార్డర్ వరకు ఉన్న జిల్లాలు అన్నింటిలో కూడా అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో బార్డర్లో మాత్రమే అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇక నెక్స్ట్ తెలంగాణ బార్డర్లో కూడా కొంతవరకు ఉన్న జిల్లాలు ఏవైతే రాయలసీమ జిల్లాలు కావచ్చు, మిగిలిన జిల్లాలు కూడా వాటి బార్డర్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. అంటే మనకి ఏపీలో చూసుకుంటే మాత్రం తెలంగాణ ఒరిస్సా బార్డర్లో ఉన్న వాటికైతే చిరుజల్లులు అయితే పడతాయన్నమాట. అయితే ఇక్కడ ఒరిస్సా బార్డర్లో ఉన్న అయితే ఒరిస్సా బార్డర్లో మాత్రం కొద్దిగా భారీ వర్షాలే పడబోతున్నాయి. సో ఇది మనకు శనివారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.